Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. దేశ రాజకీయాల్లో ఒకే ఒక్కడు పవన్ కళ్యాణ్. ఇప్పటి వరకు ఆ డేరింగ్ స్టెప్ ఎవరూ తీసుకోలేదు. పవర్ స్టార్ తమిళనాడు పిలుస్తోందా? పవన్ కళ్యాణ్ అంటే ఓ వ్యక్తి కాదు, తుఫాన్. సాక్షాత్తు మన దేశ ప్రధాని మోడీ అన్న మాటలు ఇవి. మోడీనే కాదు, ఎవరైనా అలా అనక తప్పదు. చిన్న గాలి తెమ్మెర వలె మొదలైన జనసేనాని రాజకీయ ప్రస్థానం ఇప్పుడు దేశ రాజకీయాల్లోనే ప్రభంజనం సృష్టిస్తోంది. ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, తమిళనాడు రాజకీయాలను కూడా శాసించే స్థాయికి వెళ్తోంది. అదేంటి, ఏపీలో మత రాజకీయాలు చేస్తున్నారని కొందరు, సనాతన ధర్మం కోసం పోరాడే నాయకుడు ఇన్నాళ్లకి వచ్చాడా అని మరికొందరు, ఇలా అందరి నోళ్లల్లో ఇప్పుడు పలికే పేరు పవన్ కళ్యాణ్. అసలు పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ ప్రకటన వెనుక కారణాలేంటి? రాజకీయాల్లో ఓ సైలెంట్ పవర్ మాదిరి దూసుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్ న్యూ పాలిటిక్స్ స్ట్రాటజీపై జైత్రా ఎంటర్టైన్మెంట్స్ స్పెషల్ ఫోకస్. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తాను అనే ఈ రెండు డైలాగులు పవన్ కళ్యాణ్ చెప్పినవే. ఇప్పుడు ఇవే నిజమవుతున్నాయి. రాజకీయాల్లోకి ఎప్పుడో వచ్చిన పవన్ కళ్యాణ్ అధ్యక్ష అని పిలవడానికి 10 ఏళ్లు ప్రజాక్షేత్రంలో ఒక యుద్ధమే చేశారు. పవన్ స్టామినా ఏంటో అందరికీ తెలుసు. అందుకే పవన్ ను పడగొట్టాలనుకున్నారు. వ్యక్తిగత విమర్శలతో ఆయన హృదయాన్ని ముక్కలు చేయాలనుకున్నారు. కానీ పవన్ ఉక్కు సంకల్పం ముందు అవన్నీ ముక్కలయ్యాయి. జనమే ప్రభంజనమై ఆయన్ను గెలిపించారు. ఏపీకి డిప్యూటీ సీఎంను చేశారు. పవన్ కళ్యాణ్ ఆలోచనలు ఎవరికి అంత తొందరగా అర్థం కావు. ఆయనకు అత్యంత సన్నిహితంగా మెలుగుతున్న వారు కూడా పవన్ వ్యూహమేంటి అనేది సరిగ్గా అర్థం చేసుకోలేకపోతారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. పవన్ ఆవేశమంతా ఏదో వ్యక్తి మీదనో కల్తీ నెయ్యి మీదనో అని అంతా భావించారు. కానీ పవన్ తన పార్టీని విస్తృతపరిచే దిశగా అడుగులు వేస్తున్నారన్న సంగతి కొందరు మాత్రమే అర్థం చేసుకోగలరు. ద్రవిడ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచే తమిళనాడులో ఆల్టర్నేటివ్ పొలిటిక్స్ థాట్ ను బిల్డ్ చేసే పనిలో పవన్ ఉన్నారని వారాహి సభలో తేలిందనే మాటలు వినిపిస్తున్నాయి. తమిళనాడులో ఎంట్రీ ఇవ్వడం కోసం ఇప్పటికే జాతీయ పార్టీలు చాలా ప్రయత్నించాయి. ఎంజీఆర్, కరుణానిధి కాలం నుండి కూడా అది వర్కౌట్ కాలేదు. వారిద్దరినే కాదు, జయలలిత, కరుణానిధి మధ్య ఎంతటి పొలిటికల్ వార్ నడిచినా బయట వ్యక్తులను వారు ఎంటర్ కానివ్వలేదు. మధ్యలో శరత్ కుమార్, విజయకాంత్ లాంటి వాళ్ళు పార్టీలు పెట్టిన స్థానిక అంశాల మీదనే ఫోకస్ చేశారు. అంతేకాని యాంటీ ద్రవిడియన్ థాట్ ఏ మాత్రం తమిళనాట ఎంకరేజ్ చేయలేదు. అయితే కరుణానిధి, జయలలిత మరణంతో తమిళ రాజకీయాల్లో ఒక ఖాళీ ఏర్పడింది. దీన్ని అవకాశంగా తీసుకుందామనే జాతీయ పార్టీలకు స్టాలిన్ అడ్డుగా నిలబడ్డారు. శశికళ, అన్నామలైల ద్వారా తమిళనాట ప్రయోగం చేద్దామనుకున్న బీజేపీ బోల్తా పడింది.
లేటెస్ట్ గా తమిళ thalapathy vijay సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లోకి వచ్చారు. మరో రెండేళ్లలో జరిగే తమిళనాడు ఎన్నికల్లో ప్రధాన పోటీ డిఎంకే, విజయ్ పార్టీ టీవీకే మధ్య ఉండే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. విజయ్ కూడా తన సినిమాల ద్వారానో అభిప్రాయాల ద్వారానో పూర్తిగా ద్రవిడ భావజాలాన్ని ప్రకటిస్తూ వచ్చారు. మెర్సల్ సినిమాలో జీఎస్టీపై తను పేల్చిన డైలాగ్స్ దేశవ్యాప్తంగా పెద్ద చర్చనే రేపాయి. మరోవైపు స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ రీసెంట్ గా తమిళనాడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఉదయనిధి స్టాలిన్ ఎప్పటి నుండో సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇవి ఏ రేంజ్ లో ప్రకంపనలు సృష్టించాయో అందరికీ తెలుసు. సో భవిష్యత్తులో తమిళనాడులో పార్టీలు తమలో తాము ఎంతగా కోట్లాడుకున్నా మత ఆధారిత రాజకీయాల వైపు మొగ్గు చూపే ఛాన్స్ లేదని చెప్తున్నాయి. దీనినే ఒక అవకాశంగా పవన్ ఆయన సన్నిహితులైన ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారని తెలుస్తోంది. ఎందుకంటే 39 ఎంపీలున్న తమిళనాడు రాష్ట్రం పొలిటికల్ గా జాతీయ పార్టీలకు చాలా అవసరం. అది యూపీఏ కావచ్చు, ఎన్డీఏ కావచ్చు. ఎందుకంటే వాళ్ళు ప్రవేశపెట్టే చాలా నిర్ణయాలకు తమిళ ఎంపీల మద్దతు అవసరం కాబట్టి. మరి అది జరగాలంటే ముందుగా ఎలాగైనా సరే తమిళ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి పట్టు బిగించాలి. ఇప్పుడు పవన్ చేస్తోంది అదే అనేది రాజకీయ వర్గాల విశ్లేషణ. అసలు బీజేపీ పెద్దలు కాకుండా తమిళనాడు రాజకీయాలకు పవన్ కళ్యాణే ఎంచుకోవడానికి కూడా ఓ కారణం ఉంది. ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ నిజంగానే ప్రత్యేకం. అన్ని పార్టీల లెక్క ఒక ఎత్తు అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లెక్క మాత్రం వేరే. పవన్ కళ్యాణ్ రాజకీయాలు ప్రారంభించిన నాటి నుండి అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. గత 10 ఏళ్లుగా పార్టీని నడుపుతున్నారు. ఎన్నికల్లో ఓటమి పాలైన మొక్కవోని ధైర్యంతో మళ్లీ ఏపీ ఎన్నికల బరిలోకి దిగి గెలిచారు. ఒక్క స్థానం కూడా గెలవకుండా 10 ఏళ్ల పాటు ఒక రాష్ట్రంలో పార్టీని కీలకంగా ముందుకు నడపడం చాలా కష్టం. అయినప్పటికీ జనసేనాని దానిని చేసి చూపించారు. దేశ రాజకీయాల్లో ఏ పార్టీకి కూడా ఈ చరిత్ర లేదు. అంతేకాదు 2019 ఎన్నికల్లో తనను ఆదరించని ప్రజల సమస్యల కోసం పవన్ సింగిల్ గా పోరాటం చేశారు. దేశంలో ఒక్క ఎమ్మెల్యే లేకుండా దశాబ్ద కాలం పార్టీని నడిపిన ఏకైక రాజకీయ నాయకుడు కూడా పవన్ కళ్యాణే. మధ్యతరగతి ప్రజల కష్టాలు పవన్ కు బాగా తెలుసు. అందుకే ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. అదే పాయింట్ ఇప్పుడు తమిళ ప్రజలను పవన్ కళ్యాణ్ ను నమ్మేలా చేస్తుందని కమలం పార్టీ భావిస్తోంది. అసలే తమిళనాట భాషాభిమానం, సినీ అభిమానం ఓ రేంజ్ లో ఉంటుంది. దానికి తోడు సనాతన ధర్మ రక్షకుడిగా ఓ కొత్త వాదనతో తమిళ రాజకీయాల వైపు పవన్ అడుగులు వేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. మరి పవన్ పొలిటికల్ అంచనాలు నిజంగా అవేనా, లేక వేరే ఏమైనా ఉన్నాయా?